హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే ఇంకా నిమజ్జనం అనమాట. సో లాస్ట్ డే పూజ అయితే చాలా బాగా జరిగింది మా వినాయకుని దగ్గర. ఇంకా పూజా కార్యక్రమంలో అయితే గల్లీ మొత్తం అక్కడే ఉందన్నమాట. చాలా బాగా జరిగింది పూజ అయితే. చూడండి ఎంత బాగా జరుగుతుందో పూజ. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయితే అవుతుందన్నమాట. సో దాని తర్వాత అయితే ఇంకా పూజ కార్యక్రమం పూర్తిగా పూర్తయిన తర్వాత వినాయకుడిని అయితే కదిలించే ప్రోగ్రామ్ అయితే ఉందన్నమాట. సో కొబ్బరికాయలు అయితే అందరం కొట్టేసినాం. ఇంకా లాస్ట్ డే కదా, సో అందరం అయితే కొబ్బరికాయలు అయితే కొట్టేసినాం అనమాట. దాని తర్వాత అయితే ఇంకా లక్ష్మీదేవి ఫోటోను, దాని తర్వాత నవగ్రహాలను అన్నింటిని అయితే కదిలించేసిండనమాట. హుండీని కూడా కదిలించేసిండు అనమాట. సో దాని తర్వాత ఇంకా పెద్ద గణేషుని అనమాట, గణేషుని కూడా కదిలించేయాలి కదా, ఆ గణేషుని కూడా కదిలించేసామన్నమాట. సో మా దగ్గర లడ్డు వేలం పాట అయితే ఆరు వేల నూట పదహారులు అయితే పోయిందనమాట లడ్డు పాట అయితే. సో చాలా బాగా వచ్చింది కదా. సో మాదైతే చిన్న గణేషే కాబట్టి ఇంకా ఓకే అనమాట. సో ఈసారి ఎక్కువగానే వచ్చింది అని అని చెప్పొచ్చు మా దగ్గర అయితే. సో ఇంకా చాలా బాగా జరిగింది పూజ. ఇంకా వినాయకుడిని అయితే కదిలించేసాం. ఇంకా కదిలించేసిన తర్వాత అందరికీ తెలుసు కదా డీజేలు, పాటలు, ఆటలు ఉంటాయని అయితే కదిలించేసినాం అనమాట. సో వినాయకుడిని కదిలించిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే వేలం పాట అయితే జరిగింది. అండ్ ఇంకా వేలం పాట పూర్తయిపోయిన తర్వాత ఇంకా వినాయకుడిని అయితే మేమైతే మెల్లిగా ట్రాలీలోకి అయితే ఎక్కించేసామన్నమాట. దాని తర్వాత అయితే చిన్నగా డ్యాన్స్లు అయితే చేసినాం అనమాట. సో ఇక కొంచెం కొంచెంగా డ్యాన్స్లు అయితే చేసినాం. కొంచెం అంటారా బాగా అంటారా మీరే చూసి చెప్పేయండి కామెంట్లో. అండ్ ఇంకా అయ్యగారు అయితే అందరికీ ఇంకా ఇస్తారు కదా, అలా అయితే ఇచ్చేసిండు అనమాట. ఒక పండు అట్లా దీవించిండు అనమాట, అందరికీ ఒళ్ళో పెట్టిండు అనమాట. సో ఇంకా అందరము గౌరమ్మ కమిటీ గౌరమ్మ ఉంటుంది కదా, సో దాన్ని అయితే అందరము పెట్టుకున్నాము. ఇంకా అందరం గల్లీ వాళ్ళందరం కూడా కమిటీ గౌరమ్మని అయితే పెట్టుకున్నాము. దాని తర్వాత కలర్లు పూసుకున్నాము. చూసేయండి ఒకసారి.
ఇంకా తీర్థం పెట్టేసి అయితే అయ్యగారు అయితే వెళ్ళిపోయిండు అనమాట. దాని తర్వాత ప్రసాదం అయితే మీరే సద్వినియోగం చేసుకోండి అని చెప్పిండు. సో మేమైతే ప్రసాదాలు అయితే పెట్టుకున్నాం. ఇంకా ప్రసాదాలు అయితే అందరం పంచి పెట్టుకొని తినేసినాం అనమాట. ఇంకా తినేసిన తర్వాత ఇంకా కాసేపు అయితే డ్యాన్స్లు, ఆటలు, పాటలు అన్నమాట. చూసేయండి. ఆ తర్వాత నెక్స్ట్ భవానీ టీచర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. సో గణేష్ని అయితే తీస్తున్నాం రండి అంటే వెళ్ళినాం అనమాట. సో దాని తర్వాత అక్క అయితే అందరికీ బొట్టు అయితే పెట్టిందనమాట. దాని తర్వాత ఇంకా గణేషునికి అయితే దండం పెట్టుకున్నాము. దాని తర్వాత అక్క వాళ్ళైతే బ గణేషుని అయితే కదిలించేసారు అనమాట. సో ఇంకా తీసుకొని వెళ్ళినాము. ఇంకా ఇక్కడ పెద్ద గణేషుని అయితే మేము ఆటో ఎక్కించేస్తున్నాము. సో ఇంకా భవానీ టీచర్ వాళ్ళ ఇంట్లో గణేషుని మాత్రం మేము ఉయ్యాలలు ఊపిస్తూ కాసేపు అయితే అలా స్పెండ్ స్పెండ్ చేసినామన్నమాట. కొంచెం సేపు అట్లా స్పెండ్ చేసి దాని తర్వాత అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళినాం అనమాట. సో భవానీ టీచర్ వాళ్ళ గణేష్ని అయితే బైక్ మీద తీసుకెళ్ళిండ్రు సపరేట్గా. సో ఇదైతే గల్లీ గణేషుని అనమాట. సో గల్లీ గణేషుని మేము ఆటో ఆటో అంటే ట్రాలీ ఉంటుంది కదా, దాంట్లో అయితే తీసుకెళ్ళినాం అనమాట. సో ట్రాలీ ఎక్కించేసాం. ఇంకా ఆ తర్వాత ఇంకా హారతి ఆటోకి ఇచ్చేసి బొట్లు పెట్టేసి ఇంకా స్టార్ట్ అయితే చేసినాం అనమాట. ఇట్లా ఇంకా ఆటో ఎక్కి వచ్చిన తర్వాత ఇంకా మేమైతే అందరము కూడా రోడ్డు వైపు అంటే మెయిన్ రోడ్ ఉంటుంది కదా, అక్కడి వరకు అందరము వెళ్ళాము వినాయకుడిని సాగనంపడానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేవన్నీ డీజే వీడియోస్ చూసేయండి. చూసి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గణేశుడు అయితే స్టార్ట్ అవుతున్నాడు, గల్లీ గణేశుడు అయితే ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాడు అనమాట. సో ఇంకా మళ్ళీ గణేశుడు వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇక్కడ అందరం ప్రసాదాలు తీసుకొని కొంచెం రంగులు అయితే చల్లుకొని ఇంకా స్టార్ట్ అయితే చేసినాం అనమాట. ఇంకా పిల్లలు అయితే రంగులు అయితే కొడుతున్నారు. సో ఇంకా డీజే స్టార్ట్ అవుతుంది, చూసేయండి. ఇంకా మన చిన్నోళ్ళకైతే ఫుల్ సరదా ఉంటుంది కదా, ఫుల్ హ్యాపీనెస్ ఉంటుంది కదా. అట్లా ఏదైనా చేస్తే ఇంకా మా చిన్నోళ్ళు అయితే మంచిగా డప్పులు అయితే కొట్టుకుంటా ఎంజాయ్ అయితే చేసారు అనమాట.
Nani. D J Nani Smiley.
ఇంకా డ్యాన్స్లన్నీ చూసారు కదా. సో దాని తర్వాత ఇంకా మేము రోడ్డు దగ్గర దాకా అంటే మెయిన్ రోడ్ వరకు అయితే మా వినాయకుడిని అయితే సాగనంపడానికి అయితే వచ్చినామన్నమాట. సో వెళ్ళేటప్పుడు ఇంకా కొన్ని వినాయకుళ్ళు అయితే మాకు ఎదురైనాయి. సో అక్కడ డ్యాన్సులు కూడా వీడియో తీసేసాను. సో చూసేయండి and like and share subscribe చేసుకోవడం అయితే మర్చిపోవద్దు పూర్తి వీడియో చూసేసిన తర్వాత, ఓకేనా?
ఇదైతే మా పెద్ద వినాయకుని దగ్గర డ్యాన్స్లు అనమాట. సో మా గల్లీలో పెద్ద వినాయకుడు ఉంటాడు కదా, అక్కడ అనమాట. బాగుంది కదా.